ఏప్రిల్ అక్షయ తృతీయ బంగారమే కొనాల్సిన పనిలేదు ఈ ఐదు వస్తువులను తెచ్చుకుంటే చాలు లక్ష్మీదేవి అనుగ్రహంతో కోటీశ్వరులు అవ్వడం ఖాయం అందరికీ నమస్కారం ముందుగా ఓం శ్రీ మాత్రే నమ అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ హిందూ మతంలో అక్షయ తృతీయ రోజు చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది ఈ ఏడాది ఏప్రిల్ ముప్పయవ తేదీ బుధవారం రోజున తృతీయ పండుగ జరుపుకోనున్నారు వైశాఖ మాసంలోని శుక్లపక్షంలో తృతీయ రోజున అక్షయ తృతీయ పండుగను జరుపుకోనున్నారు చాలా సంవత్సరాలుగా ప్రజలు ఈ రోజున ఏదో ఒకటి కొని సంప్రదాయం ఉంది కొందరు బంగారం వెండి వంటి విలువైన లోహాలను కొంటే మరికొందరు వాహనాలు ఇళ్లు లేదా దుకాణాలు కొంటారు అయితే అందరూ భారీ మొత్తంలో డబ్బులను వెచ్చించలేరు వీటిలో మీరు కనుక కొనలేకపోతే నిరుత్సాహపడకండి అక్షయ తృతీయ రోజున ఈ ఐదు వస్తువులను కొని ఇంటికి తీసుకురండి మాసంలో వచ్చే శుక్లపక్షంలోని మూడవ రోజును అక్షయ తృతీయ అని అంటారు ఈ రోజున చేసే ఈ శుభకార్యమైన శాశ్వత ఫలితాలను ఇస్తుందని నమ్ముతారు అందుకే దీనిని అక్షయతృతీయ అని పిలుస్తారు పన్నెండు నెలల్లో ప్రతి శుక్లపక్ష తృతీయ శుభప్రదమైనదని కూడా నమ్ముతారు అయితే వైశాఖ మాసంలోని తృతీయను అత్యంత శుభప్రదమైన సమయంగా పరిగణిస్తారు తృతీయ రోజు చాలా పవిత్రమైన సమయం ఈ రోజున ఏ పంచాంగం చూడకుండానే ఏ పని అయినా చేయవచ్చు ఈ రోజున వివాహం గృహప్రవేశం నామకరణ వేడుక భూమి పూజ వంటి ఏదైనా శుభకార్యం శుభప్రదంగా పరిగణించబడుతుంది దీంతో పాటు ఈ రోజున బట్టలు నగలు ఇల్లు ప్లాట్లు వాహనం మొదలైనవి కొనడం కూడా చాలా శుభారథముగా పరిగణించబడుతుంది అయితే ఇటువంటి పెద్ద వస్తువులను కొనలేని వారు నిరాశ చెందవద్దు ఇంట్లోకి ఈ ఐదు వస్తువులను కొని ఇంటికి తీసుకు తెచ్చుకోండి పత్తి దూది మీరు ఇంటికి తీసుకురావాల్సిన మొదటి వస్తువు పత్తి కనుక ముందుగా పత్తిని అక్షయ తృతీయ రోజున కొనుగోలు చేసి ఇంటికి తీసుకురండి ఈ రోజున పత్తి కొనడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది ఇది మీ వ్యాపారాన్ని చాలా పెంచుతుంది రాతి ఉప్పు మీరు ఇంటికి తీసుకురావాల్సిన రెండవ వస్తువు రాతి ఉప్పు ఈ రోజున రాతి ఉప్పును ఇంటికి తీసుకురావడం వల్ల శ్రేయస్సు కలుగుతుందని అంటారు అయితే ఈ రోజు కొనుగోలు చేసిన రాతి ఉప్పును తినకూడదని గుర్తుంచుకోండి మట్టి కుండలు మూడవది మట్టి పాత్రలు అంటే మట్టి కుండలు ఈ రోజున మీరుకుండా గిన్నె ప్రమేద ఇలా ఎటువంటి మట్టితో చేసిన మట్టి పాత్రలను కొనుగోలు చేయవచ్చు బంగారం కొనలేని వారు మట్టి కుండలను కొనడం కూడా బంగారం కొన్నట్లే పరిగణించబడుతుంది బార్లీ లేదా పసుపు వానాలు అక్షయ తృతీయ రోజున బార్లీ లేదా పసుపు ఆవాలు కొని ఇంటికి తీసుకురండి బార్లీ లేదా పసుపు ఆవాలు కొనడం బంగారం వెండి వంటి లోహాలను కొన్నంత ప్రయోజనకరంగా ఉంటుందని అంటారు గవ్వలు తృతీయ రోజున గవ్వలను కొనడం చాలా శుభప్రదంగా భావిస్తారు లక్ష్మీదేవి కూడా గవ్వలతో పాటు మీ ఇంటికి వస్తుందని నమ్ముతారు ఎందుకంటే లక్ష్మీదేవికి గవ్వలను అంటే చాలా ఇష్టం ఈ రోజున పదకొండు గవ్వలను కొని వాటిని ఎర్రటి వస్త్రంలో చుట్టి లక్ష్మీదేవికి సమర్పించాలి ఇలా చేయడం వల్ల ఇంట్లో సంపదకు ఎప్పుడూ కొరత ఉండదని నమ్మకం అక్షయ తృతీయ రోజున ఈ వస్తువులను కొనుగోలు చేయవద్దు ఎందుకంటే హిందూ మతంలో అక్షయ తృతీయకు ప్రాముఖ్యత ఉంది ఈ రోజున ఏ పని చేయడానికైనా శుభ ముహూర్తం చూడాల్సిన పని లేదని నమ్ముతారు ఈ రోజున బంగారం వెండితో పాటు ఏదైనా కొత్త వస్తువులు కొనడానికి ప్రాధాన్యతనిస్తారు ఈ ఈరోజున దానధర్మాలు చేయడం వలన విష్ణువు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని పండితులు చెబుతున్నారు అంతేకాదు ఈ రోజున కొన్ని వస్తువులను పొరపాటున కూడా కొనద్దు అశుభం అని చెబుతున్నారు అక్షయ తృతీయ పండుగ రోజున బంగారం వెండి వంటి వస్తువులతో షాపింగ్ చేస్తే ఆర్థికంగా అభివృద్ధి కలుగుతుందని నమ్ముతారు అందుకనే ఈ రోజున ఏవైనా వస్తువులు కొనుగోలు కొనుగోలు చేస్తారు అయితే ఈ రోజున కొన్ని వస్తువులు కొనుగోలు చేయడం వలన మంచి కంటే చెడు జరుగుతుందని నమ్మకం తృతీయ రోజున కొన్ని వస్తువులు కొంటే అశుభం అవి ఏమిటంటే తృతీయ రోజున కూడా కొన్ని వస్తువులు కొనకూడదని పండితులు చెబుతున్నారు ఇలా చేయడం అశుభం అని నమ్మకం ఈ రోజున అక్షయ తృతీయ కొనకూడని ఆ వస్తువులు ఏమిటో తెలుసుకుందాం ఈ రోజున పొరపాటున కూడా కత్తి కత్తెర సూది కొడవలి గొడ్డలి బ్లేడు వంటి పదునైన వస్తువులు కొనవద్దు ఈ వస్తువులు కొనడం వలన ఇంట్లో గొడవలు విభేదాలు వచ్చే అవకాశం ఉంది తృతీయ పండుగ రోజున నలుపు రంగు దుస్తులను ధరించవద్దు అంతేకాదు నలుపు రంగు వస్తువులను నల్లటి ఫర్నిచర్ను ఇనుప వస్తువులను కొనుగోలు చేయవద్దు నలుపు రంగు వస్తువులను తృతీయ రోజున కొనుగోలు చేయడం వలన జీవితంలో ఊహించని కష్టాలు వస్తాయని నమ్మకం ఈ రోజున పొరపాటున కూడా స్టీల్ నమ్మకం ఈ రోజున కూడా స్టీల్ సామాన్లను అల్యూమినియం పాత్రలను కొనవద్దు ఉన్న మొక్కలను ముళ్ల పువ్వులను కొనుగోలు చేయవద్దు ఇంటికి తీసుకు రాకూడదు వీటిని ఇంటికి తీసుకుని రావడం వలన ఇంటికి శుభంగా పరిగణించబడవు కనుక తృతీయ రోజున కూడా కొన్ని వస్తువులను చేయవద్దు ఈ రోజున బంగారం వెండి వస్తువులు కొనలేకపోతే ఇనుప పదునైన వస్తువులను కొని కోరి కష్టాలను తెచ్చుకోకండి అనవసరమైన సమస్యలను తెచ్చుకోకండి మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ధన్యవాదాలు